అయితే ఈరోజు నాది ఎంగేజ్మెంట్.
సార్ ఇద్దరికి ఒకటే స్టేజ్లో ఇద్దరం ఎంగేజ్మెంట్ చేసేసుకుంటున్నాం.
ఇంట్లో చూడరు ఎన్ని కృష్ణులు ఉన్నాయో.
మల్లారెడ్డి కాలేజ్ అందే.
జై జగన్నాథ్ అందరికీ. అయితే ఈరోజు నాది ఎంగేజ్మెంట్. వెయిట్ వెయిట్ ఒక్క నిమిషం ఆగండి. వెయిట్ చేసిరా? నాది కాదు ఎంగేజ్మెంట్. రెండు లెటర్స్ అన్నట్టు, ఒకటి బి ఒకటి డి. బి అనేటోడు డికి ఎంగేజ్మెంట్ గిఫ్ట్గా ఒకటి బ్రాస్లెట్ చేయించిండు. అది ఎవరి దగ్గర ఉందంటే కే అనే దగ్గర ఉన్నది. ఆ కే దగ్గరికి కే పోయి తీసుకుని పోవాలి. ఎక్కడికి? మన విలేజ్కి. చలో స్టార్ట్ అయిపోతున్నాం. నా అవుట్ఫిట్ చూస్తారా? చూపిస్తా. ఎట్లుంది? మంచిగా ఉందా? ఓకే, let's go, start అయిపోతున్నా. బి అంటే ఏంటిదంటే బన్నీ అంటే భాను, డి అంటే దివ్య, కే అంటే కిరణ్, ఇంకో కే అంటే నేను. వెళ్తున్నా కిరణ్ గారి దగ్గరికి పోయి ఆ బ్రాస్లెట్ తీసుకొని వెళ్ళిపోవాలి. నా డిపెండర్ రెడీ ఉంది, దీనిపైన వెళ్ళేది. స్టార్ట్ అయిపోయినాం కిరణ్ వాళ్ళ ఇంటికి. ఇదే కిరణ్ వాళ్ళ ఇల్లు. వచ్చేసిన వెళ్తున్నా ఇంట్లోకి. ఇంకో ఇది వాళ్ళ కుక్క కరవదుగా ఆయనత. ఏయ్ కిరణ్ ఎక్కడున్నాడు? ఇంట్లో చూడరు ఎన్ని కృష్ణులు ఉన్నాయో. ఇక్కడనే కృష్ణ మందిరం ఉంటుంది వాళ్ళ ఇంటి పక్కకి. మంచిగా టిఫిన్ చేస్తుంది నేను వచ్చేసరికి. ఏం చేసినావు కదా? రైట్, ఓకే, పోతా ఇక. గాయస్ వెళ్ళిపోతున్నా గాయస్. ఇగో మీకు మా సిరిసిల్ల బ్రిడ్జ్ చూపిస్తా.
వచ్చేసినాం గాయ్స్. ఇదే వాళ్ళ విలేజ్, ఇదే వాళ్ళ బిల్డింగ్. కుడూరు విలేజ్ విలేజ్ ఎంత మంచిగా ఉంటుందో. హనుమాన్ ఒక ఇల్లు కొండలరెడ్డి వాళ్ళది, మస్తు ఉంటుంది అలా అయితే. ముంగట పొలం, పొలం వెనుక ఇల్లు, ఇవన్నీ అట్లనే ఉన్నాయి.
పెళ్ళి కొడుకు
వీడు నేను కాదు,
వీడు
నేను కూడా అదే చెప్పినారా ఫస్ట్ నాదే అని. చలో వెళ్ళిపోతాం ఇక, అలా టైం అయిపోతుంది ఇప్పటికే. వాడు పౌడర్ వేసిందా?
అలా అలా ఓడు వేసి టచ్అప్లు వేసి
అరే ఇంత తెల్ల అయినా వాడు నాకు పౌడర్ వేసిండ్రా నెత్తిలా.
ఓడు సార్ ఇద్దరికి ఒకటే స్టేజ్లో ఇద్దరం ఎంగేజ్మెంట్ చేసేసుకుంటున్నాం.
ఎట్లా రాడాడు మీ ఇద్దరం?
ఎట్లున్నా నేను? మంచిగా ఉన్నానా?
నీదే బ్రైట్ కనబడుతుంది రంగి, నాది లో కనబడుతుంది. అరే కొంచెం దూరం ఉండరా. ఇగో అలా తమ్ముడేనే అజయ్.
నే వ్లాగా? వ్లాగ్ వ్లాగ్ నేనే.
చెప్పు నీ డీటెయిల్స్ చెప్పు మొత్తం.
నేనా? అవును, నేను బన్నీ వాళ్ళ తమ్ముడిని.
ఏం చేస్తావు నువ్వు?
నేనా? నేను స్టూడెంట్ ఇప్పుడు మల్లారెడ్డి కాలేజ్ అందే.
ఇటు చూడు, అరే ఆ ఎనిమల్ సినిమాలు ఉంటాడు చూడు వాడు, సేమ్ అట్లనే ఉన్నావు కదా.
ఏంది ఎంగేజ్మెంట్?
నీకు ఒక నీకు ఇన్స్టాలో ఒక రీల్ షేర్ చేసిన చూసినావారా? వాడు పెళ్ళిలో ఫోటోలు దిగమంటే.
అరే నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినావు నువ్వు?
రణబీర్ కపూర్.
అయ్యో స్టార్ట్ అయిపోతురు ఫంక్షన్ హాల్కి.